హలో ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఆ శ్రీరాముని యొక్క ఆశీస్సులు మన అందరి యందు పుష్కలంగా ఉండాలని మనసా వాచ కర్మణ కోరుకుంటూ మీ అరుణ. నేను యాజ్ యూజువల్ పండగ అంటే మార్నింగే లేసిపోతాం కదండి, వర్క్స్ అన్ని డిలే అయిపోతాయి లేకపోతే. అందులో సమ్మర్ సీజన్లో ముందుగానే మనం మార్నింగ్స్ లేచి పని చేసేసుకుంటే మనకి ఎండ వచ్చేసరికి మన పనులన్నీ అయిపోతాయి. యాజ్ యూజువల్ ఇంకా నేను మార్నింగ్ లేచి ఇంట్లో అంతా క్లీన్ చేసుకుని, ఇంటి బయట మొత్తం అంతా క్లీన్ అయిపోయిన తర్వాత వాటర్ క్లీనింగ్ కూడా చేసుకున్న తర్వాత నేను ఇంకా ముగ్గు అది పెట్టేసుకున్నాను. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసేసుకున్నానండి. తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ దీపారాధన చేసుకుని తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వీటన్నిటితోటి నేను పూజ మొదలు పెట్టేసుకున్నాను అనమాట. నాకు ఈ విధంగా ఫెస్టివల్స్ టైంలో పూజ చేయటం అంటే చాలా చాలా ఇష్టం అండి. చాలా భక్తి శ్రద్ధలతో చేయాలనిపిస్తుంది. ఎప్పుడు మన హడావిడి ఉండనే ఉంటుంది. కనీసం ఇలాంటి స్పెషల్ అకేషన్స్ అంటే స్పెషల్ ఫెస్టివల్ టైమ్స్లో దేవుడి యందు మనసు పూర్తిగా లగ్నం చేసి చక్కగా దేవుని పూజ చేసుకుంటూ ఉంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మానసికంగా మనకి ఎంతో మంచి పాజిటివ్ వైబ్ అనేది దొరుకుతుందండి. ఇంకా నేను ఇక్కడ అష్టోత్తరం అది చదువుకుంటూ ఉన్నాను, శ్రీరాముని యొక్క అష్టోత్తరము. చాలా బాగా అనిపిస్తుందండి. ముఖ్యంగా నాకు చిన్నప్పుడు మెమరీస్ చాలా గుర్తొస్తాయి అన్నమాట. అంటే భద్రాచలంలో జరిగేటువంటి సీతారాముల వారి కళ్యాణాన్ని వ్యాఖ్యాత వివరిస్తూ ఉంటే ఆ రేడియో నుంచి వింటూ ఉంటే, తర్వాత టీవీల్లో చూస్తూ ఉన్నాము. ఫస్ట్ రేడియోలో మనకి వింటున్నప్పుడు అసలు నిజంగా అక్కడ ఉండి మనం చూస్తున్నామా అన్నంతగా వ్యాఖ్యాత ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట. సీతారాముల కళ్యాణం జరుగుతూ ఉండగా ఆ తలంబ్రాలు పోసే కార్యక్రమాన్ని వర్ణిస్తారు చూడండి, అసలు ఎంత బాగా అనిపిస్తుందో. ఆ తలంబ్రాలు పోసేటప్పుడు, ముత్యాలు పోసేటప్పుడు ఒక రకంగా, కెంపులు పోసేటప్పుడు ఒక రకంగా, పచ్చలు పోసేటప్పుడు ఒక రకంగా, నీళ్ళలో పోసేటప్పుడు ఒక రకంగా, వారి మీద అవన్నీ పడుతూ ఉన్నప్పుడు తలంబ్రాలుగా అసలు ఎలా కనిపిస్తున్నారు అనేది కళ్ళకు కట్టినట్టు వర్ణిస్తూ ఎంత బాగా చెప్పేవారునండి. చాలా బాగా అనిపించేది. తాళి కట్టే వేళ సీతమ్మ వారు ఎంతలా సిగ్గుపడుతున్నారు అనేది అయితే కళ్ళకు కట్టినట్టుగా వర్ణించేవారండి. ఎక్కడ చూసినా సీతారాముల పాటలు, ఎక్కడ చూసినా సరే పానకము, వడపప్పు, విసినికర్రలు, తాటాకు పందిళ్ళు. ఆ పందిళ్లలో భక్తులందరూ కూర్చుని సీతారాముల వారి కళ్యాణాన్ని తిలకిస్తూ ఆనందోత్సాహాలకు లోనవుతూ ఉండేవారు. అంతేకాకుండా ఈరోజు స్పెషల్గా పంచిపెట్టేటువంటి ప్రసాదాలు పానకము, వడపప్పు అండి. శ్రీరామనవమి అని తలుచుకోగానే మనకు పానకము, వడపప్పు ఖచ్చితంగా గుర్తొస్తాయండి. ఆ పానకం అయితే అసలు ఎంత రుచిగా ఉంటుందో, బెల్లంలోని తీపి, అదేవిధంగా ఆ యాలకుల్లోని సువాసన, ఆ సొంటి పొడి, ఆ మిరియాలు ఘాటు, ఇవన్నీ తగులుతూ మధ్య మధ్యలో వడపప్పు నంచుకుంటూ పానకం తాగుతూ అబ్బా చెప్తుంటేనే అసలు చాలా బాగా అనిపిస్తుందండి. మొత్తానికి నా పూజ అయితే చక్కగా నిర్విఘ్నంగా జరిగిపోయింది. ఇంకా మా వారు కూడా తన పూజని కంప్లీట్ చేసుకున్నారండి. మా శ్రీరామనవమి పూజ ఈ విధంగా జరిగిందండి.